కాపరి కలిగిన గొర్రెలకు కాపరి లేని గొర్రెలకు తేడా ఉంది. కాపరి ఏం చేస్తాడు? మంచి కాపరి, మన ప్రభువు మంచి కాపరి కదా. ఆయన ఏం చేస్తాడు? 23వ కీర్తనలో ఉందిగా, ఏమనుంది? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కాపరి కలిగినటువంటి గొర్రెలకు లేమి ఉండదు. అంతేనా? ఏముండదు? లేమి ఉండదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. తర్వాత పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తాడు. ఎక్కడ పడుకోబెడతాడంటే తీసుకెళ్ళి పచ్చిక ఎక్కడుందో చక్కని మైదానం, పచ్చికతో ఉన్నటువంటి మైదానం అక్కడికి తీసుకెళ్తాడంట. ఇక తినండి, తిన్నంత తినండి, అలసిపోతే పడుకోండి. పచ్చిక ఎక్కడుందో అక్కడికి తీసుకెళ్తాడు. పచ్చదనం ఎక్కడుందో అక్కడికి తీసుకెళ్తాడు. నేలంతా పచ్చగా అది తిని ఆహారం, మేత, భూమి ఎక్కడుందో చూసుకొని అక్కడికి తీసుకెళ్తాడు, మేత ఉన్న చోటకి. ఆ తర్వాత శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు. శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు. మంచి నీళ్ళు ఎక్కడున్నాయో, తాగడానికి యోగ్యమైన నీళ్ళు ఎక్కడున్నాయో అక్కడికి నడిపిస్తాడు. లేమి లేదు, కొదువ ఉండదు. పచ్చిగల చోట్లకు శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నడిపిస్తాడు, పరుండ చేస్తాడు. అంతేనంటారా?
నా ప్రాణమునకు ఆయన సేద.
ఆయన ప్రాణమునకు సేద తీర్చే దేవుడు. అలసిన నీకు సేద తీరుస్తాడు, నెమ్మది లేని నీకు నెమ్మదినిస్తాడు. ఆయన నీకు కాపరిగా ఉంటే ఎన్ని ప్రయోజనాలు కదా. ఆయన్ని వెంబడిస్తే ఎన్ని ప్రయోజనాలు చూసారా? నీ జీవితంలో కరువు అనే మాట ఉండదు, లేమి అనే మాట ఉండదు. కలిమితో నువ్వు ఉంటావు. పచ్చిక గల చోట్లకు నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నిలుపుతాడు. అంతేకాకుండా ఇంకేం చేస్తాడు?
తన నామమును బట్టి నీతి మార్గములో
నీతి మార్గముల్లో నడిపిస్తాడు, శ్రేష్టమైన మంచి మార్గంలో, నీతి న్యాయము పరిశుద్ధ మార్గములో ఆయన నడిపిస్తాడు. ఇంకా
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను.
ఒకవేళ గాఢాంధకారపు లోయల్లో సంచరించాల్సిన పరిస్థితులే మనకు ఎదురైనా, మరి జీవితంలో ఉంటాయి కదండి, కష్ట సుఖాలు ఉంటాయిగా, గాఢాంధకారం ఎదురవుతూ ఉంటుందిగా, ఎప్పుడూ వెలుగే ఉండదు కదా. ఇప్పుడు వెలుగుంది, ఇంకొక 3-4 గంటలు గడిచిపోయినాయి అనుకోండి, ఇప్పుడు ఇంచుమించుగా 1 గంట అయింది, ఇంకో 5-6 గంటలు అయిందంటే కనుక ఈ ఎండ ఉండదుగా, సూర్యుడు కనపడ్డు కదా, చీకటి పడడం ప్రారంభమవుతుంది కదా. నెమ్మదిగా సూర్యుడు అస్తమిస్తాడు, చీకటి ఆవరిస్తుంది.
చేతికి చిక్కని చిమ్మ చీకటి వచ్చేసింది కదా. ఆ తర్వాత కొన్ని గంటల పాటు చీకటి ఉంటుంది, అంధకారంగా ఉంటుంది. ఆ తర్వాత మరలా వెలుతురు వచ్చిందిగా. ఏదేమైనప్పటికీ నీ జీవితంలో గాఢాంధకారం అనేది మాత్రం తప్పదు. మన జీవిత ప్రయాణములో, మన యాత్రలో గాఢాంధకారములో నుంచి ప్రయాణము చేయవలసిన పరిస్థితి వచ్చినా, అలాంటి రోజులు మనకు ఎదురైనా,
ఏ అపాయమునకును
ఏ అపాయమునకు నేను భయపడను. దేవునికి స్తోత్రం. నేను భయపడవలసిన అవసరం నాకు లేదు. ఎందుకు భయపడవు? నీకు భయం లేదా? అంత ధైర్యమా నీకు? అవును. ఎందుకు ధైర్యం? నీ ధైర్యానికి కారణం ఏమిటి? యెహోవా నా కాపరి. Praise the lord. నన్ను నడిపించే కాపరి నా దేవుడు, ఆయన మంచి కాపరి. నేను భయపడవలసినటువంటి అవసరం నాకు లేదు. ఎందుకో?
నీవు నాకు తోడయ్యుందువు.
దేవుడే ఆ కాపరి తోడుగా ఉంటాడు.
నీ దుడ్డుకర్రయు దండమును నన్ను ఆదరించు.
దుడ్డు కర్ర దండము ఆదరిస్తుంది. దుడ్డు కర్ర దండము ఆదరిస్తుంది. ఈ రెండు ఎందుకు? నడిపించడానికి. దుడ్డు కర్ర, దండం. శత్రువు వచ్చినప్పుడు శత్రువు నుంచి మనలను కాపాడడానికి దుడ్డు కర్ర. ఆ వంకీ కర్ర ఉంటుంది చూసారా? ఎందుకు వంకీ కర్ర?
ఆ కొంకితో ఇట్లా లాగటానికి తప్పిపోకుండా.
తప్పిపోకుండా గొర్రెలు తప్పిపోతాయి. మనం మండలు లాగడానికి కాదు, అది మేకలకు కావాలి. మండలు లాగేది మేకలకి. ఇవి కాళ్ళు పైకెత్తి తినే రకాలు కాదుగా గొర్రెలు. కొన్ని కొన్ని తప్పిపోతాయి, అలా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఈ కొంకి కర్రతో ఏం చేస్తాడు? నువ్వు అటు కాదు వెళ్ళాల్సింది అని అటు లాగడానికి, సరి చేయటానికి, కొట్టడానికి కాదు, కర్రతో అదిలించడానికి. ఒక్కోసారి అటువైపు వెళ్ళిపోతుంటాడు. కర్ర చూపించి ఏం చేస్తూ ఉంటాడు? తోలుతూ ఉంటాడు, దారిలో పెడతా ఉంటాడు. దండం, అది సంగతి. దండం యొక్క ఉద్దేశం. దుడ్డు కర్ర ఎందుకు? శత్రువు ఏమన్నా వస్తే వీటిని కొట్టడానికి కాదు, అది దుడ్డు కర్ర, అంతలో కర్ర శత్రువు కోసం. సింహం వస్తే కర్రతో తోలుతానికి కుదిరిద్దా? దబిడి దిబిడి దాన్ని బాధాలుగా, అంతేగా. తోడేలు వస్తే కాపాడడానికి, సంరక్షించడానికి. ఆయన దైవిక సంరక్షణ, దైవిక కాపుదల, దైవిక నడిపింపు అందులో ఉందండి. దుడ్డుకర్ర దండం అది ఆదరిస్తుంది, మనల్ని నడిపిస్తుంది, మనల్ని బలపరుస్తుంది, క్షేమాన్ని ఇస్తుంది. ఈ విషయాలు మనం గుర్తించాలి. ఆయనే మనకు కాపరిగా ఉంటే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అంతేనా?
నా శత్రువుల ఎదుట
శత్రువుల ఎదుట నీవు నాకు, అబ్బా భోజనం ఎక్కడ?
భోజనము సిద్ధపరచు. శత్రువుల ఎదుట
నీ శత్రువుల ఎదుట నీకు భోజనమును సిద్ధపరచువాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు! శత్రువులే పిలిచి నీకు అన్నం పెట్టే రోజులు. శత్రువుల ఎదుట నువ్వు చక్కగా భోజనము చేసే ఎంత గొప్ప భాగ్యం. తర్వాత
నూనెతో నా తల అంటియున్నాడు.
నూనెతో నా తలను అంటి ఉన్నావు. నూనెతో అంటుతున్నాడట. అభిషేకం, అభిషేకానికి సాదృశ్యం. ఆయన మంచి కాపరిగా ఉన్నాడు. తన కృపతో అభిషేకించడానికి, ఆత్మతో అభిషేకించడానికి, ఆనంద తైలముతో అభిషేకించడానికి, ఆత్మ వరములతో అలంకరించడానికి, అభిషేకించి అలంకరించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయనే మనకు కాపరిగా ఉంటే ఎన్ని ధన్యతలు, ఎన్ని దీవెనలు. అంతేనా? ఇక లేవా? ఇంకా ఉన్నాయి.
నా గిన్నె నిండి పొర్లుచు.
గిన్నె నిండి అభిషేకిస్తుండగా గిన్నె నిండి పొర్లుతుందంట. నిండేది నీకు, పొర్లేది ఇతరులకు. అంటే నువ్వు ఇతరులకు దీవెనకరంగా ఉండేటట్లుగా ఆయన చేయడానికి ఇష్టపడుతున్నాడు. తర్వాత
నేను బ్రతుకు దినములన్నీ
బ్రతుకు దినములన్నిట కృప క్షేమం నా వెంట వచ్చును.
కృపాక్షేమాలే నా వెంట చిరకాలము యెహోవా మందిరములో
చిరకాలము యెహోవా మందిరంలో నీ నివాసము చేసేదను. వింటున్నారా? ఆయన మంచి కాపరిగా ఉంటే ఎన్ని గొప్ప ధన్యతలు. విషయం ఏంటంటే, ఇంత గొప్ప కాపరి కలిగి ఉంటే ఈ కాపరిని కాదని తిరుగులాడుతూ ఉన్నాయి గొర్రెలు. కొన్ని కొన్ని గొర్రెలు అసలు మా కాపరే లేడు అన్నట్టుగా తిరుగుతున్నాయి. కాపరిని విడిచిపెట్టి తిరుగులాడుతున్న గొర్రెలు, కాపరి లేక తిరుగులాడుతున్న గొర్రెలు, కాపరి లేని గొర్రెల వలె ఉండుటను చూచి, కాపరి లేని గొర్రెలుగా ఉండడము చూచి వాటి యందు కనికరపడి, వారి యందు కనికరపడి. కొంతమంది అంటే కాపరి లేని గొర్రెలాగా తిరుగుతున్నారట. చెప్పేవాళ్ళు లేరు వాళ్ళు అంటాం కదా, చెప్పేవాళ్ళు లేక చెడిపోయారండి. చెప్పేవారు లేక చెడిపోతూ ఉన్నారు. చెప్పేవారు లేక చెడిపోయే వాళ్ళు కొంతమంది అయితే, చెప్పినా వెనక చెడిపోయే వాళ్ళు మరి కొంతమంది. ఇంతకీ మీకు కాపరి ఉన్నాడా? మీరు కాపరి కలిగిన గొర్రెలేనా, కాపరి లేని గొర్రెలా? ఇంతకీ మీరు ఏ గొర్రెలు? కాపరి లేని గొర్రెలాగా ఉన్నారా? కాపరి ఉన్న గొర్రెలేనా? అబ్బో పర్లేదు, దేవుని స్తోత్రం.
కాపరి లేని గొర్రెలకు క్షేమం లేదు. ఉందా? లేదు, క్షేమం లేదు. కాపరే గనక ఉంటే ఆ గొర్రెకు క్షేమం. ఎందుకంటే కాయువాడు, కాపరి ఏం చేస్తుంటాడు? కాస్తూ ఉంటాడు. శత్రువైన అపవాది, సింహం, క్రూర మృగం కదా, అడవి జంతువులు ఇవేవి కూడా రాకుండా, హాని చేయకుండా ఈ కాపరి ఏం చేస్తూ ఉంటాడు? ఎప్పుడు కాయుచూ ఉంటాడు. ఎంత భద్రత! కాపరిని కలిగిన గొర్రెలు భద్రతలో ఉన్నాయి, సమృద్ధిని కలిగి ఉంటాయి, కృపాక్షేమాలను కలిగి ఉంటాయి, సమృద్ధి అయిన ఆహారం, సమృద్ధి అయిన నీళ్లు కదా. ఇలా ఎన్ని గొప్ప ధన్యతలు కలిగి ఉన్నాయి. కొంతమంది కాపరలేని గొర్రెలుగా ఉన్నారట. కాపరలేని గొర్రెలు. ఆ గొర్రెలను మనం పట్టుకొని దొడ్డిలోనికి తేవాలి. వింటున్నారా? కాపరలేని గొర్రెలను మనం ఏం చేయాలి? కనుగొని తిరుగులాడుతున్నాయి కాపర లేక కనికరపడి ఇప్పుడు ఏం చేయాలండి మనం? యేసయ్య ఏం చేశాడు? చదవండి మళ్ళీ ఒక్కసారి ఆ భాగం. వారు కాపరలేని గొర్రెలుగా ఉండటం చూచి వారి యందు కనికరపడి,
కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక
కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు, పనివారి కోసం ప్రార్థన చేయండి అని వాక్యం చెప్తాం. పనివారి కొరకు ప్రార్థన చేస్తారా? నీవు ఒక పనివానిగా బయలుదేరతావా? ఈ రోజులు ఏ రోజులు? ఎదురు చూసి ఎవరో వస్తారు, ఏదో తెస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూసుకుంటే రోజులు ఇవి. సాతానుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఎవరిని మృంగుదునా అని సమయం కొంచెమే ఉన్నదని ఎవరిని మింగుదునా అని తిరుగులాడుతున్న రోజులు ఇవి. ఛాన్స్ దొరికితే మింగేద్దామని చూస్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? అగ్నిలో పడుతున్న వారిని లాగుతున్నట్లుగా లాగాలి. ఎవరో వస్తారు కాదు, ఇల్లు కాలుతుంది, ఫైర్ స్టేషన్కి ఫోన్ చేశారు, ఫైర్ ఇంజిన్ బయలుదేరి రావాలిగా. ఈ లోపల ఏమైపోద్ది ఇల్లు? లోపల వస్తువులు ఏమైపోతాయి? లోపల మనుషులు ఉంటే ఏమైపోతారు? మరి ఏం చేద్దాం? ఫోన్ చేసామండి, ఫైర్ ఇంజిన్ వస్తుంది, బయలుదేరిందంట. అది బయలుదేరి అక్కడ నుంచి గంటలు కొట్టుకొని ఈ రోడ్లో ఆ సందుల్లో తిరిగి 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 బయలుదేరి హడావుడికి వస్తుంటే అన్నీ రోడ్డు మీదేనాయే. సైకిల్ రోడ్డు మీదే, బళ్ళు రోడ్డు మీదే, బట్టలు ఉతికేది రోడ్డు మీదే. మనం చూస్తూనే ఉన్నాం మన రోడ్లు ఎట్లాంటి.
ఆ రోడ్డుకి వెళ్తూ ఉంటే పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉంటారు రోజు. నడి రోడ్డు మీద పెట్టుకొని బట్టలు ఉతుకుతూ ఉంటుంది ఒక ఆమె, నడి రోడ్డు మీదే. హారన్ కొట్టిన అక్కడి నుంచి కొంచెం కూడా కదలను కూడా కదలరండి. అరే బళ్ళు వస్తున్నాయి, రోడ్డు మీద నేను ఉన్నానన్న ఆలోచన కూడా ఉండదు. అది అయిపోయింది. పిల్లల్ని దించి మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటా, అంట్లు వేసుకొని కూర్చుంటుంది. అప్పుడు ఇక అయిపోయింది, ఈ సెక్షన్ అయిపోయింది, రెండో సెక్షన్. వీలు లేదు కానమ్మా, వీలు కనుకుంటే గ్యాస్ బండ గ్యాస్ స్టవ్ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టి అన్నం కూర కూడా వండిద్ది అనిపించింది నాకైతే. కానీ ఏం చేస్తాం, ఏం అనలేంగా. ఈ గంటగారు రావాలంటే ఏమవుతుంది చెప్పండి మీరు. వాళ్ళు అక్కడే హ్యాండిల్ లాక్ చేసి వెళ్ళిపోతారు నడు రోడ్డు మీద పెట్టి. నా బాధలు చెప్తున్నా, హడావుడి హడావుడిగా వస్తుంది. ఈ లోపల ఏదైనా ఫంక్షన్ అనుకోండి, ఇక టెంట్ల రోడ్డు మీదే, మనకు తెలియదు ఏముంది, ఇక దేశం అంతా తిరగాలి. ఇక అప్పుడు ఏదో ఫంక్షన్ జరుగుతుందని ఆ రోడ్డు ఎంట్రన్స్లోనో అటుపక్క ఇటుపక్కన ఏదన్నా ఒకటి తాడు గట్టో లేకపోతే ఏదన్నా కాస్త అడ్డం పెడితే ఇంత దూరం రాకుండా ఆ మధ్యలోనే తప్పుకొని వెళ్ళటానికి వీలుంటుంది. అబ్బే అట్ట చేయరు. ఇక అక్కడ దగ్గరికి వచ్చేంతవరకు మళ్ళీ వెనక్కి తిప్పుకోవడానికి కుదిరిద్దా? వెనక్కి తిప్పుకోవడానికి కుదిరిద్దా? కుదరదు. ఈ గంటల గారు ఇప్పుడు మీరు చెప్పండి, ఈ ఫైర్ ఇంజిన్ రావడానికి ఎంత టైం పట్టిద్ది అంటారు? ఒక్కసారి ఇమాజిన్. నేను ఇవన్నీ ఎందుకు చెప్పుకొచ్చానంటే ఇలాంటి ఆటంకాలు ఎదురవుతూ ఆ ఫైర్ ఇంజిన్ రావడానికి, అది వచ్చేసరికి వీళ్ళన్నీ దాటుకొని, వీళ్ళందరిని దాటుకొని, ఈ బళ్ళు తీసి, ఆ టెంట్లు తీసి, ఆ కుర్చీలు తీసి, ఏమండి వీళ్ళన్నీ తీసి, ఆ బట్టలు తీసి, అంట్లు తీసి, చేపలు తోమడం అన్నీ అక్కడేగా. అడుగు అడుగున అడుగు అడుగున అడుగు అడుగున అడుగు అడుగున. ఈ లోపల ఎవరైనా ఇల్లు కడుతున్నారనుకోండి, అవన్నీ అక్కడ మళ్ళీ ఆ ఇటుకరాళ్ళు అక్కడే, ఇసుక అక్కడే, కంకర అక్కడే, కలిపేది అక్కడే, నీళ్ళు పోసేది ఆడే. ఇప్పుడు ఇవన్నీ దాటుకొని రావాలంటే ఆ గంటల కారు ఎప్పటికి రావాలి? ఇది వచ్చేసరికి ఇల్లు అట్టే ఉంటుందా? మరి ఏం చేద్దాం?
బకెట్తో నీళ్ళు పోయొద్దు. అవకాశం ఉంటే ఇసుకో మట్టో ఏమండి ఆర్పడానికి మన వంతు ప్రయత్నం ఏదో ఒకటి చేయాలిగా. మనుషులు ఎవరినుంటే ఎట్టగొట్ట వారిని బయటికి లాగడానికి ప్రయత్నం చేయాలిగా. ఎవరో వస్తారు ఏదో జరిగిద్దని ఎదురు చూసుకుంటూ కూర్చోవడం కాదు. ఆ రోజులుగా ఇవి. దుష్టుడైన అపవాది ఎవరిని మింగుదనా అని తిరుగులాడుతున్న రోజుల్లో ఉన్నాం. ఇలాంటి దినాలలో నీవే ఒక కోతకు పనివానిగా ఎందుకు తయారవ్వకూడదు? నీ ఉద్యోగ స్థలంలో, నీ వ్యాపార స్థలంలో, నువ్వు పని చేసుకునే దగ్గర, చదువుకునే దగ్గర, స్కూల్లోనో కాలేజీల్లోనో హాస్టల్లోనో ఏమండి దేవునికి మహిమకరమైన ఒక సాక్షిగా నిలవబడి దేవుని గురించి వారికి పరిచయం చేసి దేవుని తట్టు తిప్పే రోజులు కావా ఇవి? అలాగున ప్రభు కొరకు నిలవబడే రోజులు కదా ఇవి. ఆ కోత పనివారు ఎవరో కాదు, నేనే ఎందుకు కాకూడదు అని ఒక తీర్మానం మనకు కావాలండి. ఆ కాపరి ఎవరో కాదు, నేనే ఎందుకు కాకూడదు? అలా అని మీరు సంపూర్ణంగా సేవ చేయండి అని నేనేమంటలా. అలాంటి సమర్పణ కలిగి ఉంటే కనుక దేవునికి స్తోత్రం. నేను అనేది ఏంటంటే, నీ పరిధిలో నీవు ఆత్మల పట్ల భారం కలిగిన వ్యక్తిగా ఉండాలి. అది నేను చెప్పేది. నీవు ఆ భారాన్ని కలిగి ఉంటే దేవుడు ఒకరి సేవ కోసం పిలిస్తే అది వేరే విషయం. నేను అనేది ఏంటంటే, రక్షణ పొందినటువంటి వ్యక్తిగా నశించుచున్న వారి పట్ల నువ్వు బాధ్యత కలిగి ఉండాలి. ఈ రోజున కాపరి లేని గొర్రెలుగా ఎందరో ఉన్నారు. అటు వారిని మనము దేవుని సన్నిధికి నడిపించవలసిన వారమై ఉన్నాం. మందలోనికి తీసుకురావాలి, దొడ్డిలోనికి నడిపించాలి, అంతేగా. ఇది మన బాధ్యత. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున లోకంలో ఎందరో కాపరి లేని గొర్రెల వరే తిరుగుతూ ఉన్నారు. కాపరి కలిగినటువంటి గొర్రెలు తిరుగుతున్నాయి, త్రోవ తప్పి అవి ఎక్కడెక్కడో చిక్కుపడుతూ ఉన్నాయి. అదొక రకం, ఇదొక రకం. ఇవేంటి వీటి సంగతి అంటే కాపరలేరు, కాపరలేని గొర్రెలు. వేరొక దొడ్డులోని గొర్రెలు కూడా నాకు కలవు అన్నాడు. వేరో దొడ్డులో గొర్రెలు ఉన్నాయి, అవి కూడా కావాలి. ఈ దొడ్లో కావు, వేరే దొడ్లో ఉన్నాయి కాపరలేని గొర్రెలు. ఆ గొర్రెల కొరకు కూడా మనం ఏం చేయాలి చెప్పండి అమ్మా? ప్రార్థన చేయాలి. ఇంకా రక్షణ లేని వారు ఎందరో ఉన్నారు, దేవుని ఎరుగని వారు ఎందరో ఉన్నారు. అటు వారి కొరకు మనం భారం కలిగిన వారిగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా నేటి దినాల్లో నీవెలా ఉన్నావు? నువ్వు ఎలాంటి గొర్రెవు?
కాపరి కలిగిన గొర్రెవేనా? దేవునికి స్తోత్రం. ఎలాంటి గొర్రెలుగా ఉండకూడదో మనం చూసాం. చెప్పండి ఒకసారి. త్రోవ తప్పినా లేకపోతే తప్పిపోయిన గొర్రెగా ఉండకూడదు. రెండోది, చెదిరిపోయి తిరుగులాడుతుందట భూమంతా కొండల మీద గట్ల మీద చెదిరిపోయే గొర్రెలుగా ఉండకూడదు. మూడు, కాపరి లేని గొర్రెలుగా ఉండకూడదు. కాపరే గనక లేకుండా తిరుగులాడుతూ ఉంటే క్రూర మృగాలకు ఆహారమేగా, క్రూర మృగాలకు ఆహారమేగా. అదే కాపరి ఉంటే వాటి విషయంలో జాగ్రత్త పడతాడుగా, జాగ్రత్తలు తీసుకుంటాడుగా, తన దుడ్డుకర్ర దండంతో సంరక్షిస్తూ ఉంటాడుగా. వాళ్ళ గౌక్కున కాలు అటు పడింది అనుకోండి, గౌక్కుని యువతలకు లాగుతాడుగా, సరిచేస్తూ ఉంటాడుగా, వెళ్ళకుండా ఒక లైన్లో నడిపిస్తూ ఉంటాడుగా, ఒక మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు కదా. పొరపాటున ఏదైనా శత్రువు కనుక వస్తే కనుక వెంటనే అలర్ట్ అయిపోయి వాటి నుంచి తప్పిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు, భద్రపరుస్తాడు కదా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున మన ప్రభువు క్రీస్తు యేసు మనకు రక్షకుడు. ఆయన మనల్ని నడిపించే మంచి కాపరి. ఈ మంచి కాపరిని వెంబడించే మంచి గొర్రెలుగా ఉందుముగాక. ఈ మధ్యాహ్నపు వేళ ఒక తీర్మానం కలిగి ఒక ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మోకరించండి. ప్రభా, నీవు మేపే గొర్రెగా మేము ఉండగలగాలి. త్రోవ తప్పే గొర్రెలుగా మేము ఉండకూడదయ్యా. భూమి మీద చెదిరిపోయిన గొర్రెలుగా మేము ఉండకూడదు. కాపరి లేని గొర్రెలుగాను మేము ఉండకూడదు. కాపరిని కలిగి ఉండాలి, యజమానిని కలిగి ఉండాలి, దైవజనుని మేము కలిగి ఉండాలి. ఆ దైవజనుని యొక్క అడుగుజాడల్లో నడవాలి. ఆ దైవజనుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ దైవజనుని వెంబడించగలగాలి. కాపరి లేని గొర్రెలుగా మేము ఉండకూడదయ్యా. త్రోవ తప్పి తిరుగులాడుతున్న గొర్రెలుగా, చెదిరిపోయి తిరుగులాడుతున్న గొర్రెలుగా మేము ఉండక కాపరిని కలిగి కాపరి స్వరమును గుర్తించి కాపరి యొక్క అడుగుజాడలను వెంబడించే గొర్రెలుగా మేము ఉండాలి. కృపనివ్వండి అయ్యా. కాపరిని కలిగిన గొర్రెల యొక్క భాగ్యం ఏమై ఉందో 23వ కీర్తనలో ఎంత స్పష్టంగా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. లేమి అనేది, కరువు అనేది రాకుండా కలిమితో నింపే దేవుడవు, పచ్చిక గల చోట్ల పరుండ చేస్తావు, శాంతికరమైన జలముల యొద్దకు నడుపుతావు. గాఢాంధకారపు లోయల్లో సంచరించిన భయపడక ప్రభా ధైర్యముతో ప్రభా నీవు నాకు తోడుగా ఉండి నన్ను నడిపించుచున్న దేవుడు అయ్యా. నీ దుడ్డుకర్ర నీ దండం మమ్మల్ని ఆదరిస్తూ ఉంది. దేవా మీకు వందనాలయ్యా. నూనెతో నా తల అంటుతూ ఉన్నావు, గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది. అదిగో శత్రువుల ఎదుట విందును మీరు సిద్ధపరచుచున్న దేవుడువు. మీరు మాకు తోడుగా ఉండి ప్రభా కృపా క్షేమాలు వెంట ఉంచుతూ చిరకాలము నీ మందిరంలో నివసించగలిగే భాగ్యాన్ని ఇస్తూ ఉన్నావు. నిన్ను కాపరిగా కలిగి ఉంటే ఎన్ని గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత మా కొరకు సిద్ధపరచు. ఇటు కృపా భాగ్యములు ప్రతి ఒక్కరూ కలిగి ఉండినట్లుగా సహాయం చేయి. ఈ మాటలు సన్నిధిలో ఉండి వింటూ ఉన్నా, అలాగే ఆయా స్థలాల్లో ఉండి లైవ్లో వీక్షిస్తూ ఉన్నా ప్రతి ఒక్కరికి నీ ప్రభు ఈ నీ మాటలు దీవెనకరంగా మార్చండి. కాపరిని కలిగిన గొర్రెలుగా మీరు చేయండి. మంచి కాపరిగా నిన్ను కలిగిన గొర్రెలుగా ప్రతి వ్యక్తిని మీరు మార్చండి. కృప చూపండి. దుష్టుడైన అపవాదైతే ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుతున్న రోజుల్లో మేము ఉంటూ ఉండగా, త్రోవ తప్పి తిరుగుతూ ఉంటే, తప్పిపోయి తిరుగులాడుతూ ఉంటే, ఈ లోకపు ఆశల్లో చిక్కుపడిపోయి ఉంటే, అదిగో తిరుగులాడుతున్నటువంటి ఎవరిని మృగుదనా అని తిరుగులాడుతూ ఉన్నటువంటి దుష్టుడైన అపవాదికి ఆహారంగా మారిపోతాం కదయ్యా. వాడి చేతికి చిక్కక, వాడికి ఆహారముగా మారక, మీ కృపా కాపుదల దైవిక భద్రతలో మేము కొనసాగలిగే కృపనివ్వండి. నీ పాదాలను వెంబడించగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. మీరే మాకు కాపరిగా ఉండి నడిపించమని నజరుడైన యేసు శక్తిగల నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన క్రీస్తు యేసు కృప, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన రాకడ పర్యంతం వరకును చేరువచ్చిన వారికిని, అలాగే లైవ్లో వీక్షించిన వారికి సర్వలోక పరిశుద్ధులకు తోడై ఉండి శ్రేష్టమైన మంచి కాపరిని కలిగి ఆయన వెంబడించగలిగే గొర్రెలుగా ప్రతి ఒక్కరిని ప్రభువే మార్చునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord.